హాయ్, ఒక కొత్త బిజినెస్ ఐడియా వచ్చినప్పుడు భలే ఉంటుంది కదా, కానీ ఒపీనియన్స్ మనల్ని కన్ఫ్యూజ్ చేస్తాయి. మరి నిజమెక్కడ దొరుకుతుంది? నంబర్స్లో. అవును, సంఖ్యలు అబద్ధం చెప్పవు. సో ఈరోజు మనం మన బిజినెస్ సక్సెస్ని కొలిచే కొన్ని ముఖ్యమైన నంబర్స్ గురించి మాట్లాడుకుందాం. ఒక క్లియర్ రూట్ మ్యాప్ ఎలా గీసుకోవాలో చూద్దాం. ఓకే, ఒక కొత్త ఐడియా ఉంది, కానీ అది నిజంగా వర్కౌట్ అవుతుందా అని ఎలా తెలుస్తుంది? ఇదే కదా అసలు పెద్ద ప్రశ్న. జనాలు దీన్ని వాడతారా? వాళ్ళకి నచ్చుతుందా? మనం వెడుతున్న దారి కరెక్టేనా? ఇలాంటి డౌట్స్ చాలా వస్తాయి. వీటికి ఆన్సర్స్ ఎలా వెతకాలి? మన ఫ్రెండ్స్ సూపర్రా అనొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ దూసుకెళ్ళు అని ఎంకరేజ్ చేయొచ్చు. కానీ ఇవన్నీ ఒపీనియన్స్ మాత్రమే. ఇవి కొన్నిసార్లు మనల్ని పక్కదారి పట్టిస్తాయి. కరెక్ట్ డేటా లేదనుకోండి, అచ్చం కళ్ళు మూసుకుని డ్రైవ్ చేసినట్టే ఉంటుంది. ఎటు వెళ్తున్నామో తెలియని ఒక కన్ఫ్యూజన్. అందుకే మనకు కావాల్సింది ఒక డాష్బోర్డ్. ఏంటి డాష్బోర్డ్ అంటున్నానా? అవును, కారు నడిపేటప్పుడు స్పీడ్ ఎంత, ఫ్యూయల్ ఎంతుంది, ఇంజిన్ కండిషన్ ఏంటి అని డాష్బోర్డ్ చూపిస్తుంది కదా. సేమ్ మన బిజినెస్కి కూడా అలాంటి కొన్ని టూల్స్ కావాలి. అసలు ఏం జరుగుతుందో క్లియర్గా చూపించే ఒక ఇన్స్ట్రుమెంట్ ప్యానెల్ అన్నమాట. సరే, మరి మన బిజినెస్ డాష్బోర్డ్ని బిల్డ్ చేద్దామా? ఇందులో మూడు ముఖ్యమైన ప్యానెల్స్ ఉంటాయి. ఒకటి పీపుల్ ప్యానెల్, రెండు గ్రోత్ ఇంజిన్, మూడు మనీ మానిటర్. సింపుల్గా చెప్పాలంటే జనాలు, గ్రోత్, ఇంకా డబ్బు. రైట్, ఫస్ట్ ప్యానెల్తో స్టార్ట్ చేద్దాం. అదే పీపుల్ ప్యానెల్. పేర్లోనే ఉంది కదా, ఇది మన ప్రోడక్ట్ వాడుతున్న జనాల గురించి. వాళ్ళు ఎంత ఎంగేజ్ అవుతున్నారు, అసలు వాడుతూనే ఉన్నారా లేక వదిలేస్తున్నారా? ఇది చాలా ఇంపార్టెంట్. ఈ పీపుల్ ప్యానెల్లో మనం చాలా విషయాలు చూడొచ్చు. ఎంతమంది యాక్టివ్గా ఉన్నారు, ఒక్కోసారి ఎంతసేపు యాప్లో ఉంటున్నారు, ఏ ఫీచర్స్ ఎక్కువ వాడుతున్నారు, వాళ్లకు నచ్చిందా లేదా, ఇలా చాలా. కానీ ఇవన్నీ ఒకెత్తైతే ఒక్క మెట్రిక్ మాత్రం మరో ఎత్తు. అదే మన బిజినెస్కి లైఫ్ లైన్ లాంటిది. దాని గురించే ఇప్పుడు చూద్దాం. అదే రిటెన్షన్ రేట్. సింపుల్గా చెప్పాలంటే మన దగ్గరకొచ్చిన కస్టమర్లు మళ్లీ మళ్లీ వస్తున్నారా లేదా అని చెప్పే నంబర్. ఇది మన బిజినెస్ హెల్త్కి హార్ట్ బీట్ లాంటిది. జనాలు తిరిగి వస్తున్నారంటే వావ్, మనం వాళ్ళకేదో మంచి వాల్యూ ఇస్తున్నాం అని అర్థం. ఈ చార్ట్ చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. మొదటి రోజు ఎనభై శాతం మంది తిరిగొచ్చారు. గ్రేట్. కాని ఏడో రోజుకి అది సగానికి పడిపోయింది, నలభై శాతానికి. నెల చివరికొచ్చేసరికి అయ్యో, కేవలం ఇరవై శాతమే మిగిలారు. ఇక్కడే మనం ఆలోచించాలి, మొదటి వారం తర్వాత ఏం జరిగింది, జనాలు ఎందుకు ఇంట్రెస్ట్ కోల్పోతున్నారు? ఈ నంబర్ ఎప్పుడైతే ఒక దగ్గర స్టడీగా ఆగుతుందో అప్పుడే మన ప్రోడక్ట్కి లాంగ్ టర్మ్ వాల్యూ ఉందని మనం నమ్మొచ్చు. ఇక రిటెన్షన్కి కరెక్ట్ ఆపోజిట్ చర్న్ రేట్. అంటే మన ప్రొడక్ట్ వాడటం ఆపేసేవాళ్ల శాతం. దీన్ని మనం ఒక లీక్ అవుతున్న బకెట్తో పోల్చొచ్చు. మనం పైనుంచి ఎన్ని నీళ్లు కొత్త కస్టమర్లు పోసినా కిందనుంచి నీళ్లు పాత కస్టమర్లు పోతూ ఉంటే ఆ బకెట్ నిండదు. అందుకే ఈ చర్న్ రేట్ని తగ్గించటం మన ఫస్ట్ ప్రయారిటీ అవ్వాలి.
ఓకే, మన దగ్గర మంచి ప్రోడక్ట్ ఉంది, జనాలు దాన్ని వాడుతున్నారు. ఇది పీపుల్ ప్యానల్ చెప్పింది. ఇప్పుడు మన డాష్బోర్డ్లో రెండో ప్యానల్కి వెళ్దాం, గ్రోత్ ఇంజిన్. అంటే మనం కొత్త కస్టమర్లని ఎలా సంపాదిస్తున్నాం, ఆ ప్రాసెస్కి ఎంత ఖర్చవుతోంది, ఇది నిలకడగా సాగే పనేనా? ఇక్కడ మనం చూడాల్సిన మొదటి మెట్రిక్ కస్టమర్ యాక్విజిషన్ కాస్ట్, షార్ట్గా సిఏసి అంటారు. పేర్లో ఉన్నట్టే ఒక కొత్త కస్టమర్ని సంపాదించడానికి మనకయ్యే మొత్తం ఖర్చు, అంటే మార్కెటింగ్, సేల్స్ అన్నీ కలిపి అన్నమాట. బేసిక్గా ఒక కస్టమర్ని కొనడానికి మనం పెట్టే ధర ఇది. లెక్క చాలా సింపుల్. ఉదాహరణకి మార్కెటింగ్ కోసం ఐదు లక్షలు ఖర్చు పెట్టామనుకుందాం. దానివల్ల మనకి వెయ్యి మంది కొత్త కస్టమర్లొచ్చారు. అప్పుడు మన సిఏసి ఎంత? ఐదు లక్షలు డివైడెడ్ బై వెయ్యి అంటే ఐదు వందల రూపాయలు. సరే, ఒక్కో కస్టమర్కి ఐదు వందలు ఖర్చయింది, మంచిదేనా కావా? అది తెలియాలంటే ఈ నంబర్ని ఇంకో నంబర్తో కంపేర్ చేయాలి. ఆ రెండో నంబరే కస్టమర్ లైఫ్ టైమ్ వాల్యూ, షార్ట్గా సిఎల్వి. అంటే ఒక కస్టమర్ మనతో ఉన్నంత కాలంలో వాళ్ల లైఫ్ టైంలో మనకి ఎంత రెవెన్యూ ఇస్తారనేది ఈ నంబర్ చెప్తుంది. ఇది సిఏసికి రెండో వైపున్న కాయిన్ లాంటిది. ఇక్కడే అసలు కథ ఉంది. మన గ్రోత్ ఇంజన్కి ఇది ఒకే ఒక్క రూల్. ఎప్పుడూ సిఎల్వి అనేది సిఏసి కంటే ఎక్కువగా ఉండాలి. అంటే మన ఒక కస్టమర్ మీద సంపాదించేది వాళ్ళని సంపాదించడానికి పెట్టే ఖర్చు కన్నా ఎక్కువ ఉండాలి. ఒకవేళ సిఏసి గ్రేటర్ దెన్ సిఎల్వి అయితే అప్పుడు మనం ఎంత ఫాస్ట్గా గ్రో అయినా సరే ప్రతి కొత్త కస్టమర్తో మనం డబ్బులు పోగొట్టుకుంటున్నట్టే లెక్క. ఇప్పుడు చాలా బిజినెస్లు ఫ్రీమియం మోడల్ ఫాలో అవుతున్నాయి కదా, అంటే బేసిక్ వర్షన్ ఫ్రీగా ఇచ్చి అడ్వాన్స్డ్ ఫీచర్స్కి డబ్బులు తీసుకుంటాయి. అలాంటి వాళ్లకు ఈ మెట్రిక్ చాలా important, free to paid conversion. అంటే ఫ్రీగా వాడుతున్న వాళ్లలో ఎంత శాతం మంది డబ్బులు కట్టి మన పెయిడ్ కస్టమర్లుగా మారుతున్నారు. ఈ నంబర్ మన గ్రోత్ ఎంజిన్ ఎంత పవర్ఫుల్గా ఉందో చెప్తుంది. రైట్, పీపుల్ ప్యానల్ చూశాం, గ్రోత్ ఇంజిన్ కూడా చూశాం. ఇప్పుడు మన డాష్బోర్డ్లో ఫైనల్ పీస్ మనీ మానిటర్. జనాలున్నారు, గ్రోత్ ఉంది, అన్నీ బానే ఉన్నాయి. కానీ అసలు డబ్బులు వస్తున్నాయా? మన బిజినెస్ ఫైనాన్షియల్గా హెల్తీగా ఉందా లేదా? ఇక్కడ మనం మొదట చూడాల్సింది ఎంఆర్ఆర్, అంటే మంత్లీ రికరింగ్ రెవెన్యూ. ముఖ్యంగా సబ్స్క్రిప్షన్ మోడల్లో ఉన్న బిజినెస్లకు ఇది లైఫ్ బ్లడ్ లాంటిది. ప్రతి నెలా ఖచ్చితంగా ఎంత డబ్బు వస్తుందో ఇది మనకి ఒక అంచనా ఇస్తుంది. చాలా ప్రిడిక్టబుల్గా ఉంటుంది. క్యాల్క్యులేషన్ కూడా సింపులే. మనకి వెయ్యి మంది కస్టమర్లున్నారు. వాళ్ళు నెలకు సగటున వంద రూపాయలు కడుతున్నారు అనుకుందాం. అప్పుడు మన ఎంఆర్ఆర్ ఒక లక్ష రూపాయలు. దీని బ్యూటీ ఏంటంటే ఆ రికరింగ్ అనే పదంలోనే ఉంది. ప్రతి నెల ఈ డబ్బు వస్తూనే ఉంటుంది. ఇది బిజినెస్కి ఒక స్టెబిలిటీనిస్తుంది. ఇక మరో ముఖ్యమైన మెట్రిక్ ఏఆర్పియు, అంటే యావరేజ్ రెవెన్యూ పర్ యూజర్. పేర్లోనే ఉంది కదా, ఒక్కో యూజర్ నుంచి మనకి సగటున ఎంత డబ్బు వస్తోంది అని ఇది చెబుతుంది. ఈ ఏఆర్పియుని పెంచగలిగితే అప్పుడు మన టోటల్ రెవెన్యూ కూడా పెరుగుతుంది.
సరే, ఇప్పటిదాకా మనం మూడు ప్యానల్స్ చూశాం: పీపుల్, గ్రోత్, మనీ. కానీ ఇక్కడొక విషయం గుర్తుంచుకోవాలి. వీటిని విడివిడిగా చూస్తే పెద్దగా ఉపయోగం ఉండదు. అసలైన మ్యాజిక్ ఈ మూడింటిని కలిపి చూడటంలోనే ఉంది. ఇవన్నీ కలిసి ఒకే స్టోరీ చెబుతాయి. ఈ కొటేషన్ చూడండి. డాష్బోర్డ్ కారును నడపదు, సరైన మలుపులు తీసుకోవడానికి డ్రైవర్కు అధికారమిచ్చే సంకేతాలను అందిస్తుంది. ఎంత బాగా చెప్పారో కదా! ఈ నంబర్స్ మనకి డైరెక్ట్గా ఆన్సర్స్ ఇవ్వవు, కానీ రైట్ క్వశ్చన్స్ అడగడానికి, మంచి నిర్ణయాలు తీసుకోవడానికి హెల్ప్ చేస్తాయి. డేటా అనేది జస్ట్ ఒక టూల్, డ్రైవర్ మనమే.
సో ఫైనల్గా మన డాష్బోర్డ్ ఏం చెబుతోందంటే, పీపుల్ ప్యానల్ మన ప్రొడక్ట్ ఎందుకు వాల్యుబుల్లో చూపిస్తోంది. గ్రోత్ ఇంజిన్ మనం కస్టమర్లను ఎలా సంపాదిస్తున్నామో చూపిస్తోంది. ఇక మనీ మానిటర్ మనం ఎంత సంపాదిస్తున్నామో చూపిస్తోంది. ఈ మూడు ఒకదానితో ఒకటి లింక్ అయ్యుంటాయి. ఈ మూడింటి మధ్య బ్యాలెన్స్ దొరికినప్పుడే మనం సక్సెస్ అయినట్టు.
గుర్తుపెట్టుకోండి, ఈ డేటా, ఈ నంబర్స్ ఇవి జస్ట్ సిగ్నల్స్ మాత్రమే. దారి చూపిస్తాయి. కానీ ఆ దారిలో వెళ్లాలా, టర్న్ తీసుకోవాలా, లేక స్పీడ్ పెంచాలా, ఆ డెసిషన్ మనదే. సో ఇప్పుడు డేటా మన ముందుంది. నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఆలోచించండి.